Yaganti Basavaiah అంతకంతకు పెరిగి కలియుగాంతమున రంకేసేను. యా
హాయ్, హలో, నమస్తే, వనకం, mn wonders స్వాగతం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఈరోజు అయితే మనం yaganti చరిత్రను అయితే తెలుసుకోబోతున్నాం. ఎలా అంటే మీ కండ్లకు కట్టినట్టుగా అయితే చూపిస్తూ చరిత్రను అయితే వివరిస్తాను. పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారు చెప్పినట్లు కాలజ్ఞానంలో బసవన్న లేచి రంకైతే వేస్తారు కదా, ఆ చరిత్ర అయితే మీకు తెలిసింటది. కానీ నేనైతే చూపించడం, మీకు వివరించడం వంటివి అయితే చాలా ప్రత్యేకంగా అయితే ఉంటుంది. అంతలోపల ఒక లైక్ అయితే వేసి కొత్త వారు చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ అయితే చేయండి. ఇంకా లేట్ ఎందుకు, చరిత్ర లోపలికైతే వెళ్ళిపోదాం, వచ్చేసేయండి. శ్రీ యాగంటి ఉమామహేశ్వరి దేవాలయం లేదా యాగంటిగా అయితే ఈ క్షేత్రం అయితే పిలువబడుతుంది. భారతదేశంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని నంద్యాల జిల్లాలో శ్రీ శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి నివసించిన banaganapalli పట్టణానికి సమీపంలో ఉన్న క్షేత్రమే yaganti. ఈ దేవాలయం వైష్ణవ సాంప్రదాయంలో నిర్మించబడింది. ఆహ్లాదకరమైన ప్రకృతి సౌందర్యాలతో పరావశించేసే పుణ్యక్షేత్రాలలో yaganti ఒకటి. ఈ యాగంటికి వచ్చిన తర్వాత ఫస్ట్ అయితే మనము పుష్కరిణిని అయితే దర్శించుకోవాలి. ఆ పుష్కరిణి చరిత్రను అయితే తెలుసుకుందాం. ఇక్కడ ఉన్న నందీశ్వరుని విగ్రహం ప్రధానమైనది. తర్వాత ఆలయ ప్రాంగణంలో ఉన్న చిన్న కోనేరు ప్రకృతి ఒడిలో పుట్టిన జలతార పర్వత శానులలో సంవత్సరం పొడవునా ప్రవహిస్తూ ఒక చిన్న నంది విగ్రహం నోటి నుండి ఆలయ ప్రాంగంలోని కోనేరులోకి చేరుకుంటుంది. ఏకకాలం నేనైనా కోనేరులోని నీరు ఒకే మఠంలో అంటే ఒకే విధంగా అయితే ప్రవహిస్తూ ఉండడం విశేషం. ఈ కోనేరులోని నీరు పుష్కరిణికి చేరుతుంది. ఇందులోని నీటి ఔషధ గుణాలు కలిగి ఉంటాయని ఈ కోనేరులో అంటే పుష్కరిణిలో స్నానం ఆచరిస్తే సర్వ రోగాలు నయమవుతాయని భక్తుల నమ్మకం. అగస్తేశ్వరుడు ఈ పుష్కరిణిలో స్నానం ఆచరించి తర్వాత శివుణ్ణి ఆరాధించినట్టు అంటే ఆరాధించినట్టు ఇక్కడ శాస్త్రాలు అలాగే మనకైతే చరిత్ర అయితే చెప్తుంది. పుష్కరిణి నుండి ఆలయానికి వెళ్ళడానికి సోపాన మార్గం అయితే ఉంది, అంటే మెట్ల మార్గం అయితే ఉన్నది. ప్రధాన గోపురం ఐదు అంతస్తులు కలిగి అయితే ఉంటుంది. దీనిని దాటుగానే రంగమండపం, ముఖమండపం, అంతరాళం ఉన్నాయి. గర్భాలయంలో లింగ రూపంపై ఉమామహేశ్వర రూపాలు అయితే మనకైతే కనిపిస్తాయి.
ఫ్రెండ్స్, ఇప్పుడు యాగంటిలో అయితే మనమైతే బసవన్ననైతే మీకైతే చూపిస్తా. కలియుగంలో రెంక వేస్తాయని పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి చెప్పారు కదా, అక్కడ బసవన్నని చూపిస్తా. మీరు ఇక్కడ చూసుకున్నట్లయితే శ్రీ వెంకటేశ్వర స్వామి వారి అయితే ఉన్నారు. అటు సైడ్ అయితే మనకు శివుడు అయితే కనిపిస్తాడు. మొత్తం అయితే మీకైతే నీట్గా అయితే చూపిస్తాను. ఇదిగోండి, ఇప్పుడు మనం ఇప్పుడు మనం బసవన్న దగ్గరికి అయితే వెళ్దాము. లోపల మీకు మొత్తం నీటు చూపిస్తూ వివరించడం అయితే జరుగుతుంది. వచ్చేసేయండి.
ఈ గుడి లోపలికి నేను అడుగు పెట్టగానే అదేంటో తెలియదు, కల్కి సినిమాలోని సాంగ్ అయితే మతికైతే వచ్చింది, స్వర్గమే స్వాగతించుకాక. ఇంకా నిజంగానే స్వర్గం అయితే స్వాగతిస్తుంది ఈ యాగంటి అయితే. చూడొచ్చు, చుట్టూ ఎత్తైన కొండలు, పచ్చదనము, ఆహ్లాదకరమైన గాలి. ఇక్కడ చూసుకున్నట్లయితే చుట్టూ కొండలైతే ఉంటాయి. మధ్యలో స్వామివారు అయితే భక్తులకైతే దర్శనం అయితే ఇస్తాడు. ఇక్కడ శనివారం, ఆదివారం, సోమవారం అయితే ప్రత్యేక పూజలు అయితే స్వామివారికి అయితే జరుగుతాయంట. నీలి రంగులో ఆకాశము. ఇంకా ఇక్కడ మనం స్వామివారు శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామివారు చెప్పినట్లు ఈ yaganti basavanna అంతకు అంత పెరిగి కలియుగం నాటికి అయితే లేచి రంకైతే వేస్తాడు అని శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామివారు తమ కాలజ్ఞానంలో రాయడం అయితే జరిగింది. పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారు చెప్పిన మాటలన్నీ ఇప్పుడు సమాజంలో జరుగుతూనే ఉన్నాయి. ఇంకా మనం చూసుకున్నట్లయితే ఈ బసవన్న లేచి ఇప్పుడే ఈ రెండు వేల ఇరవై ఐదులో నా కళ్ళ ముందర అయితే ఇప్పుడే లేచి రెంక వేస్తాడేమో అనే ఫీలింగ్ అయితే నాకైతే కలుగుతుంది.
జీవంతో ఉట్టి పడుతున్నాడు ఈ బసవన్న. ఇక్కడ స్వామివారి చెప్పినట్లు, పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామివారి చెప్పినట్లు అంతకు అంత పెరిగి ఇక్కడ స్తంభాలు కూడా అయితే జరిగాయి. మీరు బాగా గమనించండి. ఒకప్పుడైతే ఈ బసవన్న చుట్టూ అయితే ప్రదక్షిణలు అయితే చేస్తూ ఉండేవారంట భక్తులు. అప్పుడు బసవన్న చాలా చిన్నగా ఉండేవాడు అంట. ఇప్పుడు అంతకు అంత అయితే పెరిగాడు. ఇక్కడ మీరు yaganti basavanna చరిత్రను కూడా అయితే చదవచ్చు. చూడండి, జీవం అంటే ఇప్పుడే లేచి ఇంకా రంకె వేస్తాడనే ఫీలింగ్ అయితే నాకైతే కలిగింది. శ్రీ పోతులు వీరబ్రహ్మేంద్ర స్వామి వారు అయితే చెప్పినట్లే నాకైతే అనిపిస్తుంది. అంటే సమాజంలో ఆ తాళపత్ర గ్రంథాలు పోతులు వీరబ్రహ్మేంద్ర స్వామి వారు చెప్పినట్లు పొల్లు తప్పు పోకుండా అయితే జరుగుతూ ఉన్నది కాబట్టి నాకైతే ఆ ఫీలింగ్ అయితే ఖచ్చితంగా అయితే కలిగింది. ఈ బసవన్న అయితే ఇరవై సంవత్సరాలకు ఒక అంగుళం పెరుగుతుందని కొందరైతే చెప్పారు. మరికొందరు సంవత్సరానికి ఒక అంగుళం పెరుగుతుందని మరికొందరైతే చెప్పారు. మీ మీరు తెలుసుకునే చరిత్ర, మీరు ఇక్కడ యాగంటిని దర్శనం చేసుకున్నట్లయితే ఈ బసవన్న గురించి అయితే మీరైతే ఖచ్చితంగా అయితే కామెంట్ చేయండి. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఇంకా బసవన్న సైడుకైతే పెరిగాడు. ఇంకా ఇంకా పెరిగేది ఏమైనా ఉంటే బసవన్న హైట్ అయితే పెరగాలి. ఇంకా ఇక్కడ చూసుకోవచ్చు, భక్తులందరూ స్వామివారికి ఈ బసవన్నకు అయితే తమ కోరికలను, కష్టాలను, ఇష్టాలను అయితే బసవన్న చెవి లోపలైతే చెప్తూ ఉన్నారు. మీరు ఈ బసవన్నను దర్శించుకున్నట్లయితే కామెంట్ అయితే చేయండి. నాకైతే బసవన్న లేచి రంకై ఈ రెండు వేల ఇరవై ఐదులోనే వేస్తాడేమో అనే ఫీలింగ్ అయితే నాకైతే కలిగింది. ఇంకా ఈ యాగంటిలోనే చూడవలసిన ప్రదేశాలు చాలా ఉన్నాయి. మీకైతే పుష్కరిణి ఈ బసవన్నను మాత్రమే పరిచయం చేసి చరిత్రను మీ కళ్ళకు కట్టినట్టుగా వివరించినాను, చూపించిన అని అయితే నేనైతే అనుకుంటున్నాను. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో అయితే నాకైతే తెలియజేయండి. ఈ యాగంటిలో ఇంకా చూడవలసిన ప్రదేశాలు సహసిద్ధంగా ఏర్పడిన గుహలు ఒకటి శ్రీ వెంకటేశ్వర స్వామి వారి గుహ, అగస్త్యేశ్వర మహాముని గుహ, శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారు తపస్సు చేసి అక్కడ తాళపత్ర గ్రంథాలు రాసిన గుహను కూడా నెక్స్ట్ వీడియోలో మీకైతే కళ్ళ కట్టినట్టుగా చూపిస్తూ వివరించడం వంటివి అయితే జరుగుతాయి. మీరు కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ అయితే చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. మీ ఊరిలో ప్రసిద్ధి సిద్ధమైన దేవాలయాలు ఉంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి, విజిట్ చేస్తుంది మన mn wonders.